నీ దాంట్లో డిస్ప్లే లైట్ బంద్ చేయి కానొస్తుంది. చూడండి, మన సెప్టెంబర్ ఇది పదహారో తారీఖు. చూడండి నల్లి చూడండి, ఆ గ్లాస్ మీద కొడితే ఎలా తిరుగుతుందో. కొంచెం కింద పెట్టిన చెప్తా, దీని మీద కొట్టుకో. చూడండి ఎంత ఎట్లా తిరుగుతుందో, కోడి పెన్ లాగా ఉందన్నమాట మొత్తం కూడా. నల్లి అనేది రావడం వల్ల ఇలా అయిపోతుంది అనమాట. కొట్టి చూసి సెల్ మీద కొడితే మనకి విపరీతంగా అనేది ఉందన్నమాట. చూడండి ఎలా తిరుగుతుందో, చూసినా సన్నగా ఉంది, బాగా తిరుగుతుంది. ఎర్రనల్లి ఎర్రనల్లి తెల్లనల్లి రెండు ఉన్నాయి.
కానీ ఇప్పటి నుంచే తోటలో నల్లి పడుతుంది.
నేను మీ వెంకటేష్ మాట్లాడుతానండి. ఇప్పుడు వచ్చేసి మొత్తం కూడా నల్లి పడేసేసి ఇట్లా మన కొసలు మొత్తం మాడిపోతున్నాయి అనమాట. మాడిపోయి కాలిపోయిన లాగా అయిపోతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పిన మందు కొట్టుకోనండి, ఎక్సలెంట్ గా అనేది పనిచేస్తుంది అనమాట. ఆల్రెడీ మనం రైతులు తిరుగుతున్నాం, ఏమన్నా జెన్యున్ చెబుతున్నమాట. మనం ఏది చెప్పినా కానీ అది ఎక్సలెంట్ గా మందు అనేది పనిచేస్తుంది. మన వీడియో చేసిన లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులు షేర్ చేయండి. చూడండి అండి, మొత్తం కూడా కాలిపోయినట్టు అయిపోతున్నాయి కొసలు మొత్తం. ఆకులు కూడా చూడండి, నల్లి పడేసేసి మొత్తం కాలిపోయినట్టు. మామూలు మందు కొడితే ఇది అనేది మాత్రం పోదనమాట. మనకి మామూలు మందు కొడితే మాత్రం ఈ ముడత అనేది పోదు. మనం మంచి ఎక్సలెంట్ మందు కొడితేనే మనకి ఈ ముడత అనేది క్లారిటీగా అనేది పోతుంది అనమాట. చూడండి ఈ విధంగా ఉన్నాయి అనమాట. వేసి కూడా ఇప్పుడు ఎన్ని రోజులు అయిందో రైతు మాటలో తెలుసుకున్నాం. ఎన్ని రోజులు అవుతుందండి తోట వేసి మీరు? మీ పేరేం పేరు? ఇప్పుడు ఏ మందులు తెచ్చాను అనేది, ఏ మందులు వేయడం జరిగింది అనేది నేను ఇప్పుడు నేను చెప్తాను. ఒకసారి రైతు అనమాట తీసుకురావడం జరిగింది మందులు. చూడండి ఇప్పుడు ఏ మందులు కొట్టిన ఏందనేది ఇప్పుడు మీకు మొత్తం క్లారిటీగా చెప్పడం జరుగుతుంది. ఇది మాత్రం సూకో మందు అండి. ఈ సూకో మందు అనేది దేని దేని పనిచేస్తుంది అంటే కింద ఏరియా వస్తు బాగా రావడానికి, చెట్లు చచ్చిపోకుండా ఉండటానికి, కింద బూజు రాకుండా ఫంగస్ మాత్రాన ఇది పనిచేస్తుంది అనమాట. కాండంకులుడు, కొమ్మకులుడు ఈ విధంగా పని చేస్తా పనిచేస్తుంది అనమాట. కింద బూజు రాకుండా, తర్వాత ఏరియా వస్తువు లోతు పోవడానికి
సల్ఫర్, కాపర్ ఉంటుంది దీంట్లో.
అనేది. అదేవిధంగా ప్రిపునీళ్ళు వేయటం జరిగింది. ప్రిపునీళ్ళు ప్రిపునీళ్ళు అనేది ఆ, నల్లి మీద పనిచేస్తుంది. దాని సపోర్ట్ కంటే ఇంకా బాగా ఈ సింబా మందు అనేది వేయడం జరుగుతుంది. ఈ సింబా అనేది తీయటం వల్ల ఏమేమి పోతాయి అంటే దీని సింబాకి కింద ముడత, పై ముడత, పురుగు, నల్లి పోయి మంచిగా నీట్గా చిన్న ఆకుతో చిట్టు ఆకుతో వస్తుంది అనమాట. ఇది ఆర్గానిక్ సింబా అనేది, బయో కాదు. ఇది ఎక్సలెంట్ పనిచేస్తుంది అనమాట. సింబా, పురుగు నీళ్ళు, సూకో ఈ మూడు రకాలు ఇవ్వడం జరుగుతుంది. రాగి అనేది పనిచేస్తాయి అనమాట. ప్రతి ఒక్కరు కూడా మన వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులు షేర్ చేయండి. Thank you అండి.